ఒకసారి పవన్ కళ్యాణ్ ని చూద్దాం అనే కాపుల సంకల్పం ఆయన్ని రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని చేసింది అని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం అన్నారు. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చిలకలూరిపేటలో జరిగిన కాపు కులస్తుల కార్తీక వన సమారాధన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ముఖ్యమంత్రి పీఠం కాపులకు చేరువకి రావడానికి ఇంకా ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఓట్లు చీలకూడదని పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపుకి మద్దతు ఇచ్చి నవతరం పార్టీ ఎన్నికల్లో కూటమికి సంఘీభావం తెలిపి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిందన్నారు. అందరికీ అండగా చిలకలూరిపేట నియోజకవర్గం పరిధిలో వేదికపైనున్న నేతలు నిలవడం అభినందనీయమన్నారు. కాపు ప్రముఖులు మల్లెల రాజేష్ నాయుడు, తోట రాజా రమేష్, మండలనేని సుబ్బారావు, మల్లెల శివ నాగేశ్వరరావు, మండలనేని సుబ్బారావు, మండలనేని చరణ్ తేజ, తోట శ్రీనివాసరావు, మిరియాల రత్నకుమారి, ఆముదాల లీలా కిషోర్ పాల్గొన్నారు. కార్యక్రమం ఉయ్యూరు నరసింహారావు, గజేంద్ర కొండలు, ఎస్ఆర్ శ్రీను తదితరులు నిర్వహణ బాధ్యతలు చేపట్టారు.
ముఖ్యమంత్రి స్థానానికి వచ్చే ఎన్నికల నాటికి మనం అందరం కూడా దగ్గరగా ఉన్నాం. శ్రీకృష్ణదేవరాయలు, మెగాస్టార్ చిరంజీవి, వంగవీటి మోహన్ రంగా గారు, ముద్రగడ పద్మనాభం గారు, మిరియాల వెంకట్రావు గారు, పిళ్ళా వెంకటేశ్వరరావు గారు, ఇట్లా కాపు నాయకులు అందరూ కలిస్తే ఒక శక్తిగా మారితే ఎలా ఉంటుందో అటువంటి శక్తిగా ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అవతరించిన మాట వాస్తవం. ఈ శక్తిని కోపంతో నష్టపరుచుకోకుండా కోపాన్ని ఆలోచనగా మార్చుకొని రాజకీయంగా కర్ర ఉన్నోడిదే బర్రె, అధికారం ఉన్నోడిదే శాసనం. ఆ దిశగా మన చిలకలూరుపేటలో కూడా మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. మల్లెల రాజేష్ నాయుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇన్ఛార్జిగా అవకాశం వచ్చింది.
A R Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.